burned here.
నేను ఏ పెద్ద దూలాన్ని కాల్చి ఉన్నానో అక్కడే వేడి పదార్థము ఉన్నది.
And yet, here you are, you're alive.
నీవిప్పుడు ఇక్కడే ఉన్నావు, నీవు జీవించే ఉన్నావు.
Where'd you come from?
నీవెక్కడి నుండి వచ్చావు?
What was it?
అదేమై ఉంటుంది?
There was another William Branham.
ఇంకొక విలియం బ్రెన్హామ్ ఉన్నాడు.
See? A little spot of eternal life down there from the genes of God.
గమనించారా? దేవుని యొక్క జన్యుల నుండి కొద్దిపాటి నిత్యజీవం అక్కడ ఉండి ఉన్నది.
The Word of God that was placed in there.
దేవుని యొక్క వాక్యం అక్కడ పెట్టబడి ఉన్నది.
Each one of you can think of similar things. See?
మీరందరూ ఒకే విధమైన విషయాల గురించి ఆలోచించగలుగుతారు, అవునా?
It was working.
అది అలా పనిచేస్తుంది.
Now look up to the trees, I think,
ఆ చెట్ల వైపే చూస్తూ అలా ఆలోచన చేస్తుండేవాడును.
Leaf, I seen you fall off last year.
గత సంవత్సరము రాలిపోయినట్టు నేను చూశానే ఆకులు.
And why are you back there again?
మరలా నీవు ఎలా వచ్చావు?
Where'd you come from?
నీవెక్కడి నుంచి వచ్చావు?
What brought you here? See?
నిన్ను ఇక్కడికి తెచ్చినది ఏమై ఉంటుంది? చూశారా?
It was that eternal life working in the body.
నిత్య జీవం అనేది శరీరంలో కార్యాచరణ దాల్చి ఉంటుంది.
Now, then one day as I walked on,
ఒకరోజు నేను అలా నడుస్తూ వెళ్తున్నాను.
that voice talking, don't never smoke, drink, so forth.
ఏనాడు కూడా పొగ త్రాగవద్దు, మద్యము సేవించవద్దు అని ఆ స్వరం మాట్లాడుతుంది.
And the young fellows, you know, I got older.
ఆ యవనస్తులంతా వృద్ధులైపోయారు.
See, there was something moving.
గమనించారా? ఏదో ఒకరు కదలి వెళ్తున్నారు.
But yet, all at once I looked up and I said,
అకస్మాత్తుగా పైకి చూచేలా చెప్పాను,
I'm not the son of Charles and Ella Branham.
నేను చార్లెస్ ఎలా బ్రెన్హామ్ కుమారుడి కాదు.
There's something calling like my little eagle.
ఎవరో నన్ను పిలుస్తున్నారు, నా చిన్న పక్షిరాజు పిల్లల వలె.
I'm not a chicken.
నేను కోడి పిల్లను కాదు.
There's something up yonder somewhere.
ఆ దూరాన ఎవరో ఉన్నారు.
Oh, great Jehovah, whoever you are, open up.
ఓ ఘనమైన యెహోవా, నీవెవరో తెలియచేయి.
I want to come home.
నేను ఇంటికి రావాలనుకున్నాను.
There's something in me calling.
నాలో ఎవరో ఉండి పిలుస్తున్నారు.
Then I was born again.
అప్పుడు నేను తిరిగి జన్మించాను.
That little life was laying there.
ఆ చిన్న జీవం అక్కడే ఉండి ఉన్నది.
The life of water was poured up on it.
నీటిలోని జీవం దానిపై పోయబడినది.
Then it began to grow.
ఆ తర్వాత అది పెరుగుటకు ఆరంభించినది.
Now, that old life was forgiven.
ఆ పాత జీవము క్షమించబడినది.
Put in the sea of God's forgiveness and never be remembered against me no more. See?
మరచిపోవడనేది దేవుని సముద్రంలో అది వేయబడినది. ఇక ఎన్నడూ నాకు వ్యతిరేకముగా అది జ్ఞప్తికి రాదు. చూశారా?
Now, we stand justified
మనం ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము.
as though we never had sinned in the presence of God.
దేవుని యొక్క సన్నిధిలో ఏనాడు కూడా పాపము చేయని వారట్లుగా నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము.
Then when we come to the Lord's table,
అప్పుడు మనం ప్రభు బల్ల యొద్దకు వచ్చినప్పుడు
we must come in reverence, love, and respect of
భయభక్తులతోనూ ప్రేమ పూర్వకంగాను గౌరవ ప్రధానంగాను రావలసి ఉన్నది.
look where we would have been if it hadn't been for Him.
అది ఆయన కొరకై కాకపోతే మనం ఎక్కడ ఉన్నామో చూసుకోవాలి. గమనించారా?
Look where it would have been.
ఎక్కడో ఏంటో చూసుకోవాలి.
Therefore, Paul, I think, had said it,
అందుచేతనే పౌలు ఇలా చెప్తున్నాడని నేను తలస్తున్నాను.
wherefore, when you come together to eat, tarry one for the other.
కాబట్టి భోజనము చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకని కొరకు ఒకడు కనిపెట్టుకుని ఉండుడి.
That is, in other words, just wait a few minutes.
ఇంకో రీతిగా దాని అర్థమేంటంటే కొద్ది నిమిషాలు ఆగు అని.
Pray. Check yourself out.
ప్రార్థించి నిన్ను నీవుగా పరీక్షించుకో.
And if you know a brother's in there just about to do something that's wrong or something,
సహోదరులో ఎవరైనా తప్పు చేసేవారంటూ ఉన్నట్లయితే
you pray for him too. See,
అతని కొరకు కూడా ప్రార్థించు. గమనించారా? గమనించారా?
tarry one the other. Wait just a minute. Pray.
ఒకరి కొరకు ఒకరు కనిపెట్టుకుని ఉండండి. కొద్దిసేపు ఆగి ప్రార్థించండి.
If there's any feelings between you or something,
మీకు లేక ఇంకొకరికి విభేదం ఉన్నట్లయితే
don't do it.
అది చేయవద్దు.
Go make that right first. See?
వెళ్ళి మొదటిగా దాన్ని క్రమపరచుకో. చూశారా?
Go straighten that up first.
నేరుగా వెళ్ళి అది మొదట నిర్వర్తించు.
Because we want to come here just as pure as we can be
ఎందుచేతనంటే మనమేలా పరిశుద్ధులుగా ఉన్నామో వారు అలా రావలసి ఉన్నది.
in our thoughts of one another and to God
దేవుని ఎడల మన ఇరువురు తలంపులు, మనం ఒకరి ఎడల ఒకరు.
and to each other. And then we come in fellowship around the table of the Lord. See?
ఆ తరువాత ప్రభు బల యొద్ద సహవాసం చేయుట కొరకై మనము చేరుదాం. అవునా?
And we do this because that we are giving thanks to Him
మనం ఇది చేయుదాం, ఎందుకంటే మనము ఆయనకు కృతజ్ఞతము చెల్లిస్తున్నాము.
and among one another,
మనము ఒకరి ఎడల ఒకరము అలా చేస్తున్నాము.
eating the bread between each other,
ఒకరికొకరము రొట్టెను తింటున్నాము.
drinking the wine between each other
ఒకరి ఎడల ఒకరము ద్రాక్షరసాన్ని త్రాగుతున్నాము.
as His blood and His flesh.
ఆయన రక్త మాంసములుగా అది అలా చేస్తున్నాము.
Except you eat the flesh of the Son of Man and drink His blood, you have no life in you. See?
మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవము కలిగిన వారు కారు. అవునా?
You see, that's what the Bible says.
చూడండి, బైబిల్ అలా తెలియజేస్తుంది.
Except you do it, there's no life.
మీరు అలా చేయకపోతే జీవమే లేదు.
You see, you are then more or less
మీరు గమనించండి, అలాంటప్పుడు మీరు కొద్దివారు కానీ గొప్పవారు కానీ
showing you are ashamed to identify yourself as a Christian
క్రైస్తవులుగా మీకు మీరుగా గుర్తించబడటానికి మీరు సిగ్గుపడుతున్నారు.
because of the life that you live.
ఎందుచేతనగా మీరు జీవించే జీవితాన్ని బట్టి అలా సిగ్గుపడుతున్నారు.
And then this is really the showdown.
ఇది వాస్తవంగా హీనత అవుతుంది.
Then if you don't do it, you have no life.
నీవు అలా చేయనట్లయితే నీలో జీవము లేదన్నమాట.
If you do do it unworthily,
మీరు అయోగ్యంగా చేసినట్లయితే
you're guilty of the body of the Lord.
ప్రభు యొక్క శరీరాన్ని గురించి అపరాధులుగా తీర్చబడతారు.
Same thing in water baptism.
అలాగే నీటి బాప్తిసము కూడా.
If we say, we believe on Jesus Christ, He saved us from sin,
మేము యేసుక్రీస్తునందు విశ్వాసముంచినాము, ఆయన పాపము నుండి మమ్ము రక్షించాడు,
and we're baptized in the name of Jesus Christ,
మేము యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందినాము అని చెప్పవచ్చు.
why, we bring disgrace to Him.
ఎందుకు మనం అలా చేయడం? మనం ఆయనకు అవమానం తీసుకొస్తున్నాము,
We do the things that's wrong.
చెడ్డవాటిని చేస్తున్నాము.
And we have to pay for that.
దానికి జీతం మనం చెల్లించవలసి ఉంటుంది.
And another thing, when we do that,
ఇంకో విషయం, మనం అలా చేస్తూనే
we are trying to profess one thing and do another.
మనం ఒకటి ఒప్పుకొని మరొకటి చేస్తున్నాము.
That's the trouble of us today.
అదే ఈనాడు కలుగుతున్న ఇబ్బంది.
What I think, I'm saying us, me,
నాతో కలిసి మనము అని నేను చెప్తున్నాను.
and the church that the Lord God has let me speak to in these last hours,
ఈ ఆఖరి ఘంటల్లో ప్రభు అయిన దేవుడు మాట్లాడుటకై అనుమతించిన సంఘముతో నేను చెప్తున్నాను.
that we believe we're in the closing time.
ముగింపు కాలములో మనం ఉన్నామని మనము నమ్ముతున్నాము.
We believe that God has given us a message.
ఒక వర్తమానాన్ని దేవుడు మనకు దయచేసి ఉన్నాడని మనము నమ్ముతున్నాము.
It's been ordained of God.
దేవుడి చేత అది ఏర్పాటు చేయబడి ఉన్నది.
It's been proven of God.
దేవుడి చేత అది నిరూపించబడి ఉన్నది.
It's been showed of God.
దేవుడి చేత అది చూయించబడినది.
Now we must come to Him with reverence.
అందుచేత భయభక్తులతో ఆయన యొద్దకు వద్దాము.
And with love
ప్రేమతో ఆయన యొద్దకు వద్దాము.
and with purity of heart and mind and soul.
మనస్సులోను ఆత్మలోను హృదయములోను పవిత్రత కలిగి ఆయన యొద్దకు వద్దాము.
You know, the hour will soon arise
ఆ ఘడియ త్వరగా వచ్చేస్తుందని తెలుసా?
when right among us will be the Holy Spirit will speak out like it did in Ananias and Sapphira. You remember?
సఫైరలతో పరిశుద్ధాత్మ చేసిన రీతిగా మన మధ్యన పరిశుద్ధాత్మ మాట్లాడుతారు.
See? That hour is arriving.
గమనించారా? ఆ ఘడియ వచ్చేసింది.
See? And we are, now you just remember that. See?
గమనించండి, మీరది గుర్తుంచుకోండి. గమనిస్తున్నారా?
That God is going to dwell among His people.
దేవుడు తన జనుల మధ్య నివసింపనై ఉన్నాడు.
That's what He wants to do now.
అదే ఇప్పుడు ఆయన చేయబోతున్నాడు.
We can receive the message as saying,
చెప్పబడి ఉన్న రీతిగా వర్తమానాన్ని మనం స్వీకరించుదాము.
if I was a young man and hunting for a wife
నేను యవ్వనస్తునిగా ఉండి భార్య కొరకై వేటాడినట్లయితే
and I could find a wife, I said, she's just perfect.
నేను భార్యని ఎన్నుకొని నేను ఆమె అన్నిటిలో సరిపోయిందని చెప్తాను.
She's a Christian.
ఆమె క్రైస్తవ స్త్రీ,
She's a lady. She's all this.
ఆమె ఒక వనిత, ఆమె అదంతా అని చెప్తాను.
I got confidence.
నేను నమ్మిక కలిగి ఉంటాను.
No matter how much confidence, how much I think she's nice,
నేను ఆమె ఎంత సొగసుగా ఉందని తలంచినా, నాకు ఆమెపై ఎంత నమ్మిక ఉన్నప్పటికీ
I've got to receive her.
నేను ఆమెను స్వీకరించవలసి ఉన్నది.
She's got to receive me.
నన్ను ఆమె స్వీకరించవలసి ఉన్నది.
See? Upon these vows.
చూశారా? ఇలాంటి వాగ్దానాలతో స్వీకరించాలి.
Well, it's the same thing we find in the message.
అదే విషయం వర్తమానంలో మనం కలిగి ఉంటున్నాము.
We see it's right.
అది మంచిదే అని చూశాము.
We see God vindicates it's right.
దేవుడు దాన్ని సత్యమైన రుజువు చేశాడని మనం చూశాము.
It's perfectly right.
అది సంపూర్ణమైన వాస్తవమే.
Year after year, year after year, it continues right, continues right.
సంవత్సరం తర్వాత సంవత్సరం, సంవత్సరం తర్వాత సంవత్సరం అది యథార్థమైన దానిగానే సాగిపోతుంది.
Everything it says happens just exactly the way He said.
అది తెలియపరుస్తుందంతా ఆయన చెప్పిన రీతిగానే నెరవేరుతుంది.
Now we know it's right.
అది యథార్థమని మనం తెలుసుకున్నాము.
But, see, don't do it from an intellectual standpoint.
అయితే గమనించండి, జ్ఞానయుక్తమైన నియమముతో దాన్ని చేయవద్దు.
If you do, you got a second-handed religion.
నీవు అలా చేసినట్లయితే రెండో తరహాకు చెందిన భక్తిని నువ్వు పొందుకుంటావు. గమనించావా?
We don't want a second-handed religion.
రెండో తరహా భక్తి మనకు అవసరం లేదు.
Something that somebody else has experienced and we are living off of their testimony.
ఎవరో ఏదో ఒకటి అనుభవించితే వారి సాక్ష్యములో మనము జీవించిన వారమవుతాం.
As I believe it was Jesus said to Pilate,
యేసు పిలాతుతో ఇది ఇలా చెప్పాడనుకుంటాను.
something, a word I was thinking, he said there just a few moments ago,
నేను ఒక మాట తలుస్తున్నాను. కొద్దిసేపటి తర్వాత ఆయన అడిగాడు,
who told you that?
ఎవరది నీకు చెప్పారు అని.
Or was it revealed to you?
అది నీకు బయలుపరచబడిందా?
How did you know these things?
ఇవన్నీ నీకు ఎలా తెలుసు?
In other words,
ఇంకో రీతిగా ఇలా అనవచ్చు,
I don't know what the word is now.
ఆ మాట ఏమై ఉంటుందో నాకు తెలియదు.
It's been a long time since I read.
ఎంతో కాలం క్రితం నేను చదివాను.
But how did you know this?
అయితే అది నీవెలా గ్రహించావు?
Who revealed this to you about Him being the Son of God?
దీని గూర్చి నీకెవరు బయలుపరిచారు? దేవుని కుమారుడైన ఆయన గూర్చి అని నీకిది ఎవరు తెలియచేశారు?
Who revealed it to you? Did some man tell you that?
ఎవరైనా ఒక మనిషి చెప్పారా?
Or, as Jesus said, is it my Father in heaven which has revealed it to you?
లేకుంటే యేసు చెప్పిన రీతిగా పరలోకమందున నా తండ్రి దీనిని నీకు బయలుపరిచాడు.
See?
గమనించారా?
See? How did you learn it?
గమనించారా? నీవది ఎలా నేర్చుకున్నావు?
A second hand?
రెండవ తరహాతోనా?
Or is it a perfect revelation from God?
దేవుని దగ్గర నుండి వచ్చిన సంపూర్ణ ప్రత్యక్షత ఇది.
Is this communion just something I go up for an order?
ఏదో ఆచార్యయుక్తంగా నేను సంస్కారం పుచ్చుకుంటనేది సంస్కారం అవుతుందా?
Say, well, the rest of them take this, I will too.
మిగతా వాళ్ళంతా పుచ్చుకుంటున్నారు, నేను తీసుకుంటున్నాను అని అనుకుని వెళితే అది సంస్కారం అవుతుందా?
It's a revelation
అది ఒక ప్రత్యక్షత.
that I am part of Him
నేను ఆయనలో పాలి భాగస్థులను అను ప్రత్యక్షత.
and I'm part of you.
నేను నీలో పాలి భాగస్థులను ప్రత్యక్షత.
And I love you
నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను ఆయనను ప్రేమిస్తున్నాను.
and I love Him. And we're taking this together as a symbol of our love to God
మన దేవుని ప్రేమకు సాదృశ్యంగా మనం ఇరువురము ఇది పుచ్చుకుంటున్నాము.
and our love and fellowship to one another.
మన ఇరువురి ప్రేమ సహవాసమునకు అది సాదృశ్యం.
Now, I want to read some from the Scripture,
నేనిప్పుడు లేఖనము నుండి కొంత చదవగోరుతున్నాను.
and then I guess whichever way Brother Perry desires today.
ఆ తర్వాత పేరి ఈ దినాన ఏ విధంగా చేయాలని కోరుతున్నారో అలా చేద్దాం.
I wish you'd read it with me if you got your Bible.
మీ యొద్ద మీ బైబిల్ ఉన్నట్లయితే దీన్ని నాతో కలిసి చదవాలని ఆశిస్తున్నాను.
1 Corinthians, the 11th chapter, and begin with the 23rd verse.
మొదటి కొరింథీ 11వ అధ్యాయము 23వ వచనము నుండి.
And then also, at our tabernacle,
ఆ తర్వాత కూడా మా యొక్క మందిరములో
we've always observed this and Feet washing. Always.
మేము ఎప్పుడు కూడా దీనిని అనగా పాదములు కడుగు పరిచర్యను ఆచరిస్తాము.
Because they go hand in hand together.
ఎందుకంటే వారు ఒకరి వెంబడి ఒకరు వెళ్ళి అలా చేస్తారు.
I believe the brother announced that Wednesday night,
దాని గూర్చి బుధవారం రాత్రి సహోదరుడు ప్రకటించి ఉన్నాడని అనుకుంటున్నాను.
because of the crowds and you don't have enough room to get the people in for feet washing,
ఎక్కువ మంది గుంపు ఉన్నారు కాబట్టి పాదములు కడుగు పరిచర్యకు మీకు చాలినంత గది లేక స్థలము లేదు.
we're going to observe this Wednesday night.
వారు దాన్ని ఈ బుధవారం రాత్రి ఆచరించబోతున్నారు.
Now, 23rd verse of the 11th chapter of 1 Corinthians. Listen to Paul now.
23వ వచనము 11వ అధ్యాయము 1వ కొరింథీ పత్రిక. పౌలు ఏమి చెప్పాడో వినండి.
Now remember, keep this in mind.
గుర్తించండి, దీన్ని మీ మనసులో భద్రపరచండి.
Galatians 1:8. If we or an angel from heaven preaches any other gospel unto you,
గలతీ 1:8. మేము కాని పరలోకముండి పంపబడిన వేరొక దూత కాని వేరొక సువార్తను ప్రకటించినట్లయితే,
then this gospel that he had preached, let him be accursed. See?
అతడు ప్రకటించిన సువార్త కాక వేరొక సువార్త, అలాంటి వాడు శాపగ్రస్తుడవునుగాక. అవునా?
For I have received of the Lord that which I also delivered unto you,
నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వల్ల పొందుతుని.
that the Lord Jesus, the same night in which he was betrayed, took bread.
ప్రభువైన యేసు తాను అప్పగించబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని
And when he gave thanks, he brake it.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరచి,
Said, take and eat, this is my body,
ఇది నా శరీరము, ఇది తీసుకొని భుజించుడి,
which is broken for you.
మీ కొరకు విరువబడినది,
This do in remembrance of me.
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడి అని చెప్పాను.
Now let me stop right here to say,
నేను ఇక్కడ ఆపనివ్వండి, గమనించారా?
but taking the body of the Lord Jesus Christ in this communion does not mean that that communion is the literal body of Christ.
ఈ సంస్కార ఆరాధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరమును స్వీకరించడం అనేది సంస్కారమనగా అక్షార్థముగా క్రీస్తు శరీరమని కాదు.
That's Catholic.
అది కథోలిక్ సంబంధితమైనది.
I do not believe that's right.
అది యథార్థమేనని నేను నమ్ముతున్నాను.
I believe it's only an ordinance that God made with it. See?
ఇది దేవుడు మనతో చేసిన అవలంబన నుండి ఆజ్ఞ మాత్రమే ఉంటుందని నేను నమ్ముతున్నాను. గమనించారా?
It isn't the actual body.
అది వాస్తవమైన శరీరము కాదు,
It's not. It's really a little piece of kosher bread.
కోషేరు రొట్టె ముక్క మాత్రమే.
It's just an ordinance.
అది కేవలం నిర్వర్తించదగిన ఆజ్ఞ మాత్రమే.
Neither do I believe that the baptism of Jesus Christ
ఆ విధంగానే యేసుక్రీస్తు వలన బాప్తిసము కూడా నేను నమ్మను.
in the name of Jesus Christ
యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము
in water does forgive your sins.
నీటిలో తీసుకొను ఆ బాప్తిస్మము పాపములు క్షమిస్తుందని నేను నమ్మను.
I do not believe it.
అది నేను నమ్మను.
I believe you can be baptized all day long.
దినమంతా కూడా నీవలా బాప్తిస్మము తీసుకున్నప్పటికీ నేనది నమ్మను.
Now, I know that there's perhaps people sitting here who come from the Apostolic Church,
అపోస్తుల సంఘం నుండి వచ్చిన కొందరు ఇక్కడ ఉన్నారని నేను అనుకుంటున్నాను.
I mean the United Pentecostal Church,
అంటే నా అర్థం యునైటెడ్ పెంటికాస్టల్ సంఘస్థులు
which they teach that.
వారు దీన్నే బోధిస్తారు.
But you see, I do not believe that the water forgives sins,
అయితే గమనించండి, నీళ్లు పాపములను క్షమిస్తుందని నేను నమ్మను.
or if it was, then Jesus died in vain. Amen. See?
అది అలాగైనట్లయితే యేసు మరణించుట వృధా అవుతుంది. గమనిస్తున్నారా?
I believe it's only an ordinance of God, see,
అది కేవలము దేవుని యొక్క ఆచరణయుక్తమగు ఆజ్ఞ ఉంటుంది. గమనించారా?
to show that you have been forgiven.
నీవు క్షమించబడి ఉన్నావని బహిర్గతము చేస్తున్నది.
But to be baptized for regeneration, no.
పునర్జన్మకై బాప్తిసం పొందుటకై
I don't believe that. I don't believe that water forgives sins.
నేనది నమ్మను. నీళ్లు పాపములను క్షమిస్తుందని నేను నమ్మను.
Neither do I believe that this bread and wine has anything to do with you
అలాగే ఈ రొట్టె ద్రాక్షరసము ఏదైనా చేస్తుందని అది నీకేదైనా అని నేను నమ్మను.
only keeping an ordinance that God has ordained for us to do. See?
మనము చేయాలని దేవుని చేత నిర్ణయించబడిన విధి రూపకమైన ఆజ్ఞగా మాత్రమే మనము ఆజ్ఞను నెరవేరుస్తున్నాము. అవునా?
That's right.
అవును, అది వాస్తవమే.
I believe water baptism is the same thing.
నీటి బాప్తిసము అలాంటిదే అని నేను నమ్ముతున్నాను.
I believe it's compelling to us to do it.
మనం అది చేయాలని, అది మనలను బలవంతము చేస్తుందని నేను నమ్ముతాను.
That He done it all for our example,
ఎందుకంటే మన మాదిరి కోసమై ఆయన అలాగు చేశారు.
and He done this for our example.
మనకు మాదిరి కోసము దీనిని ఆయన చేశాడు.
And He washed feet for our example.
మనకు మాదిరి కోసం ఆయన పాదములు కడిగాడు.
Now, after the same manner also, 25th verse,
సరే, ఇప్పుడు ఆ ప్రకారమే 25వ వచనము,
after the same manner also He took the cup,
ఆ ప్రకారమే ఆయన పాత్రలు ఎత్తుకొని
and when He supped, saying,
భోజనమైన పిమ్మట ఆయన ఇలాగు చెప్పాడు,
"This cup is the New Testament in my blood.
ఈ పాత్ర నా రక్తములైన క్రొత్త నిబంధన.
This do ye as oft as you drink it in remembrance of me.
దీనిని చేయుడి, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుడి.
For as oft, remember now,
తరచుగా ఇది గుర్తుంచుకోనండి,
for as oft as you eat this bread and drink this cup,
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా
you do shew forth the Lord's death till He comes."
ఆయన వచ్చు వరకు ప్రభు మరణమును ప్రచురించుదురు.
How long?
ఎంతకాలం?
Until He comes. See?
ఆయన వచ్చు వరకు. గమనించారా? గమనించారా?
Wherefore, whosoever shall eat this bread
కాబట్టి ఎవడు అయోగ్యముగా ఈ రొట్టెను తినునో,
and drink this cup of the Lord unworthily
ప్రభు పాత్రలోనిది అయోగ్యముగా త్రాగునో,
shall be guilty of the body and the blood of the Lord.
వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధియగును.
Let me stop just a minute.
ఒక్క నిమిషం నేను ఇక్కడ ఆపుతాను.
The reason he said this, you notice in another verse here, another chapter,
ఎందుకు ఇతను ఇలా చెప్తున్నాడంటే, మరో వచనంలో మీరు గమనించారా?
that he said, I understand when you come together, you're eating,
అతను ఇలా చెప్తున్నాడు, మీరు భోజనము చేయుటకు కూడి వచ్చినప్పుడు,
even getting drunk at the Lord's table.
ప్రభు బలలోనిది త్రాగునప్పుడు కూడా
They misunderstood it, you see.
దానిని వారు అపార్థం చేసుకున్నారు. చూశారా?
They just gluttoned in, see.
వారు తిండిబోతులవుతున్నారు. చూశారా?
Just like people are doing today,
ఈనాడు జనం ఏమి చేస్తున్నారో అలాగే
just live any kind of life and take it, see.
ఎలాంటి జీవితమునైనా జీవిస్తూ బల్ల ఆచరిస్తారు. అవునా?
He said, you got homes to eat in, see.
మీరు భుజించుటకు మీకు ఇల్లు ఉన్నవి అని అతను చెప్తున్నాడు. గమనించారా?
But this is an ordinance that we should keep, see.
మనము చేయవలసిన ఆజ్ఞ ఇది. గమనించారా?
Now, but let a man examine himself,
మరిప్పుడు కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకునవలెను.
and so let him eat of the bread and drink of the cup.
అలాగ చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రను త్రాగవలెను.
For he that eateth and drinketh unworthily
ఎవడైతే అయోగ్యముగా తిని త్రాగునో,
eateth and drinketh damnation to himself,
అలా తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటికే తిని త్రాగుతున్నాడు.
not discerning the Lord's body.
ప్రభు శరీరమని వివేచింపక చేయువాడు. చూశారా?
What are you?
నీవెవరు?
You're a Christian.
నీవు క్రైస్తవుడువు.
You live before everybody as a Christian.
ప్రతి ఒక్కరి ఎదుట నీవు క్రైస్తవునిగానే జీవించు.
And if you take that and don't live as a Christian,
నీవది స్వీకరించి క్రైస్తవుని వలె నీవు జీవించకపోతే
you're not discerning the Lord's body.
నీవు ప్రభు యొక్క శరీరాన్ని గురించి వివేచించట్లేదు.
You're putting a stumbling block and somebody else's way, see?
మరొక మార్గానికి నీవు అడ్డుబండను పెడుతున్నావు. గమనించా?
As they see you trying to do that and they're not living what you're supposed to live, see?
నీవలా చేయుట వారు చూస్తున్నప్పుడు లేక గమనిస్తున్నప్పుడు నీవు జీవించవలసిన విధంగా నీవు అలా జీవించినట్లయితే నీవు అడ్డుబండవవుతావు కదా.
You're not discerning the Lord's body.
ప్రభు యొక్క శరీరాన్ని గురించి నీవు వివేచన చేయట్లేదు.
Now watch what's the curse of it is.
దానివల్ల కలిగే కీడేంటో గమనించు.
For this cause many are weak and sickly among you,
ఇందువలనే మీలో అనేకులు బలహీనులు రోగులై ఉన్నారు.
and many are asleep.
చాలా మంది నిద్రిస్తున్నారు.
The right translation of that word, Brother Perry, is dead.
సోదర పెరి, దాని అసలైన అనువాదం చనిపోవుట కదా.
See? Many are dead.
చూశారా, అనేకులు చనిపోయేది.
For if we would judge ourselves,
మనలను మనమే విమర్శించుకుని ఎడల
we should not be judged.
మనము తీర్పు పొందకపోదము.
Right. We judge ourselves, we won't be judged.
చూశారా, మనకు మనమే తీర్పు తీర్చుకునినా మనకు తీర్పు తీర్చబడదు. గమనించండి,
But when we are judged,
మనము తీర్పు పొందిన ఎడల
we are chastened of the Lord,
ప్రభు చేత శిక్షించబడుతున్నాము.
that we should not be condemned with the world.
లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగకున్నట్లు.
See? Not any attached to the world.
గమనించండి, ఎలాంటి బాంధవ్యము లోకముతో మనకు లేదు.
Wherefore, my brethren,
కాబట్టి నా సహోదరులారా,
when you come together to eat, tarry one for the other. See?
భోజనము చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకరినొకరు కనిపెట్టుకొని ఉండుడి. గమనించండి,
And if any man hunger, let him eat at home,
ఎవడైనను ఆకలిగొని ఎడల తన ఇంటనే భోజనము చేయవలెను.
that you come not together unto condemnation,
మీరు కూడి వచ్చిన శిక్షావిధికి కారణము కాకున్నట్లు అలా చేయాలి.
and the rest I will set in order when I come. See?
నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను క్రమపడుతును. చూశారా?
Now, in other words, don't just come to take it as
ఇంకో రీతిగా చెప్పాలంటే ఏదో తీసుకోవడానికి అలా రావద్దు.
I said a while ago
కొద్దిసేపటి క్రితం నేను చెప్పిన రీతిగా
about what the Jews, their sacrifice,
యూదులు వారి అర్పణల గురించి నేను చెప్పాను.
say it was wonderful, it was given by God.
అదెంతో అద్భుతమైనది. అది దేవుని ద్వారానే దయచేయబడినది.
But it got to a place where they didn't do it in sincerity and in reverence and in order.
విధేయతతో, భయభక్తులతో, క్రమ పద్ధతితో ఎక్కడ చేరాదో ఆ స్థలానికి వారు వచ్చి ఉన్నది.
Then it become a stench in his nose.
ఆ తర్వాత అది ఆయన ముక్కుకు దుర్గంధమైపోయినది.
Now, the same thing is by our coming to take the Lord's Supper.